ప్రేమ ప్రేమ ఏది ప్రేమ, ఎవరిది ప్రేమ?
ఒక కొడుకుకి
తన అమ్మ నేర్పించేది ప్రేమనా, లేక అమ్మాయి చూపించేది ప్రేమనా, ఒక స్నేహితుడు చెప్పేది ప్రేమనా?
అమ్మెంత కష్టపడుతుందో తెలుసారా నీకు? ప్రసాద్, నువ్వు ప్రియని ఎంత ఇష్టపడ్డా?
లేదు, అమ్మ నేర్పించేదే ప్రేమ కావచ్చు.
నా బంగారి కొండవురా.
కాదు, అమ్మాయి చూపించేదే ప్రేమ కావచ్చు.
హలో బంగారం,
ఏమైందిరా కాల్ చేస్తా అని చెప్పి ఇంకా కాల్ చేస్తలేవు? ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తాను నీకు తెలుసా?
ఏంటి ప్రియ ఫోన్ ఎంగేజ్ వస్తుంది?
ఈ ముగ్గురి ప్రేమలో
అమ్మా.
అబ్బో అవునా?
ఏంట్రా ఇది?
గెలిచేది ఏ ప్రేమ, గెలిచింది ఏ ప్రేమ?
అరే ఇప్పుడు ఏమైందిరా? ప్రియకి హెల్త్ బాగాలైతే ఫోన్ మాట్లాడుతున్నా. అమ్మా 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 అమ్మా.